Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. వేకుజామున లేచి చేసే ప్రార్థనల వలన ఆ దినమంతా మనం ప్రార్థనాత్మను కలిగి ఉండగలం. అపాయాలు, శోధనలు, కష్టాలు సమస్తమైన వాటిని మనం జయించాలంటే తప్పకుండా వేకుజామున ప్రభు ముఖం మనం వెతకాలి. చిన్న వాక్యం చూసుకుందాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును. నేను వారి మధ్యన ఉందును అని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. మనం ఒక అధికారి సమక్షంలో కానీ లేదా ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి సమక్షంలో ఉన్నప్పుడు మన ప్రవర్తనను చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ ఉంటాం. మన మాటల విషయంలో కానీ మన చేష్టల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటాం. మరి మన ప్రభు సన్నిధి విషయంలో మన మెలకువ ఎంతవరకు ఉంది, మనం ఎంత జాగ్రత్త కలిగి ఉన్నాము అనే గ్రహింపు ఉందా? ఒకప్పుడు నాకు మారు మనసు లేనప్పుడు నాకు అస్సలు ఈ గ్రహింపు ఉండేది కాదండి. నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, దేవుడు నాతో మాట్లాడబోతున్నాడు, దేవుడు మా మధ్య ఉన్నాడు అనే గ్రహింపు నాకు అస్సలు ఉండేది కాదు. పాస్టర్ గారు చర్చిలో ప్రసంగిస్తుంటే బ్యాక్ సైడ్ కూర్చొని, చర్చిలో బ్యాక్ సైడ్ కూర్చొని నగల గురించి, బట్టల గురించి అనవసరమైన మాటలు, విస్తారమైన మాటలు, వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ వాక్యం అంటే నాకెంత నిర్లక్ష్యత ఉండేదో నేను బయట పెడుతూ ఉండేదాన్ని. నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే గ్రహింపు నాకు అస్సలు ఉండేది కాదు. నేను వారి మధ్య ఉందును అంటున్నాడు ప్రభువారు. మనము కూడి ఉన్నప్పుడు ప్రభు మన మధ్య ఉంటున్నాడు, మన మాటలు వింటున్నాడు, మన చేష్టలు గమనిస్తున్నాడు అనేటువంటి గ్రహింపు లేని వారు ఈ దినాల్లో చాలా మంది ఉన్నారండి. ప్రభు మన మధ్య ఉన్నప్పుడు ఆయన స్వస్థపరిచే దైవిక శక్తి కూడా మన మధ్య క్రియ చేస్తుందండి. ఏదో ఒక వ్యాధితో ఎప్పుడూ ప్రజలలో బాధపడేవారు ఎంతో మంది ఉండే ఉంటారు. అలాంటి వారు దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యం విన్నప్పుడు ప్రభు యొక్క స్వస్థపరచు శక్తి వారి మీద క్రియ చేసి వారు స్వస్థపరచబడతారు. ఒకప్పుడు నాకు మైగ్రేన్ తలనొప్పి ఉండేది. నేను దేవుని సన్నిధికి వెళ్ళేదాన్ని, కానీ దేవుడు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడతాడు అనే గ్రహింపు నాకు ఉండేది కాదు. కాబట్టి ప్రభు యొక్క స్వస్థపరచు శక్తి నా మీద క్రియ చేయలేదండి. దయచేసి మీలో ఎవరైనా అనారోగ్యవంతులుంటే దేవుని సన్నిధికి భయభక్తులతో వెళ్ళి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు ఇక్కడ ఉన్నాడు, దేవుడు మా మధ్య క్రియ చేస్తున్నాడనే గ్రహింపుతో గనక మీరున్నట్లయితే తప్పకుండా ప్రభు యొక్క స్వస్థపరచు శక్తి మీ మీద క్రియ చేసి ఎట్టి వ్యాధి గల వారైనను సరే ప్రభు బాగు చేస్తాడండి. నాకు అప్పట్లో గ్రహింపు ఉండేది కాదు. ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థించే స్థలం ప్రభు సన్నిధిని, ఆయన శక్తిని ఆవరించే విధంగా ఉండాలి. అది చర్చి కావచ్చు, ఇల్లు కావచ్చు, హాల్ కావచ్చు, మేడ గది కావచ్చు, ఎక్కడైనా సరే ప్రభు యొక్క సన్నిధి మన మధ్య ఉండే విధంగా మన సరౌండింగ్స్ను మనం సిద్ధపరచాలి. దేవుని భయంతో, ఏక హృదయంతో ఆ ప్రాంతమంతా ప్రభు మన మధ్యకు వచ్చి నివసించే విధంగా, ప్రభు మన మధ్య కార్యాలు చేసే విధంగా మన చుట్టుపక్కల వాతావరణాన్ని మనం సిద్ధపరచాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు వందనాలు ప్రభువా. నా ప్రియమైన తండ్రి, ఈ దినం మీరు మాట్లాడుతున్నారు, నేను వారి మధ్య ఉందును. అవును నాయన, ఎన్నో ప్రాంతాల్లో ఎంతో మంది చర్చిలకు వెళ్తుంటారు. అయితే దేవుని సన్నిధి మా మధ్య ఉన్నది, ప్రభు మా మధ్య నివసిస్తున్నాడు, ఆయన తన వాక్కు ద్వారా నాతో మాట్లాడుతున్నాడు అనేటువంటి గ్రహింపు లేనివారు, మెలకువ లేనివారు, జాగ్రత్త లేనివారు ఈ దినాల్లో చాలా మంది ఉండి ఉంటారు తండ్రి. అలాంటి వారిని మీరు మార్చండి. మీ సన్నిధిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించేందుకు, చాలా జాగ్రత్తగా మాట్లాడేందుకు, చాలా జాగ్రత్తగా మా చేష్టలను, మా మాటలను, మా క్రియలను నాయన పెట్టుకున్నటకు సహాయం చేయండి. నా ప్రియమైన తండ్రి, మీరు మీ స్వస్థపరచు శక్తి ప్రజల మీద క్రియ చేసే విధంగా మీరే సహాయం చేయండి. మీ సన్నిధిని మాతో ఉంచే విధంగా, మీ సన్నిధి మమ్మల్ని ఆవరించే విధంగా ప్రభువా, మీరు మా మధ్య నివసించే విధంగా దేవుని భయం, ఏక హృదయం మా బిడ్డల మధ్య మీరు దయచేయండి. అది భార్యాభర్తలు పిల్లలతో పాటు కలిసి కుటుంబ ప్రార్థన కావచ్చు, చర్చి కావచ్చు, సంఘం కావచ్చు, మేడగది కావచ్చు, ఏ ప్రాంతమైనా దేవుని భయం కలిగిన వారు ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తే అక్కడ వారి మధ్య మీరుండి ప్రార్థన ఆలకించి అద్భుతాలు చేసే దేవుడానికి స్తోత్రాలు. దయచేసి దినమంతా మా బిడ్డలతో మీరుండండి. మీ కార్యం బిడ్డల పట్ల మీరు జరిగించండి. మీ సహాయం వీరికి అందించండి. మీ గ్రహింపు బిడ్డలకు మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. వార్తాపత్రికలు దేవుని కార్యాలను ప్రకటించవు. అన్ని సమాచారాలు అవి ఇవ్వవచ్చు, కానీ దేవుని యొక్క ప్రేమను, ఆయన యొక్క త్యాగాన్ని, దేవుని యొక్క కార్యాలను వార్తాపత్రికలైనా, టీవీ అయినా, ఇంకేదైనా సరే ఏ సమాచార వ్యవస్థలు కూడా ప్రచురించవండి. దేవుని కార్యాలను, ఆయన ప్రేమను ప్రచురించే పత్రికలు మనమే. కాబట్టి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. బంధకాల్లో, సాతాను బంధకాలు ఉన్నవారిని, బలహీనతల చేత ఇంకా ఎంతమంది యేసును నమ్మని వారు, యేసును స్వీకరించని వారు, రక్షకుడిగా అంగీకరించిన వారు ఈ వాక్యం విన్నటువంటి వాళ్ళలో ఎవరైనా ఉన్నట్లయితే పాపబంధకాల నుంచి, సాతాను కట్ల నుంచి విడిపించే సమర్థుడు యేసు ప్రభువారు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. కనుక ఆయన పరిశుద్ధ రక్తం చేత కడుగుబడితే తప్ప ఒక పాపికి విడుదల, విమోచన, పాప క్షమాపణ, రక్షణ లేదు. ఆయన కలువరి శిలువలో కార్చిన నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం చేత కడుగుబడాలని ఈ సువార్తను మీకు అందిస్తున్నాం. దయచేసి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని స్వీకరించండి. ప్రభు ఇచ్చేటువంటి ఆహ్వానాన్ని తృణీకరించకుండా ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించి ప్రభు రాజ్య వారసులుగా మీరు కూడా సిద్ధం కండి. దేవుడి మాటలు దీవించునుగాక. God bless you.